అమ్మా ఏం పేరు చెప్పు, లేకపోతే దెబ్బలు పడతాయి నీకు.
ఏం చెప్పలేవా?
అది చెప్తే చింతపర్లు ఎక్కువ.
ఏం పేరు నీ పేరు?
కొట్టారు చుట్టుకొని చెప్పు.
గట్టి చెప్పు. నీది ఆ ఊరు?
రా పోదాం, రా పోదామని గుద్దుతుందంట.
ఈ పాప నీకేం కావాలా? ఏం కావాలి ఈ పాప నీకు?
మనోళ్ళేనా
ఏం కావాలి ఈ పాప నీకు?
యూట్యూబ్ బాయ్
మర్దాలా? ఏమి నీకు మర్దాలు కావాలనా?
మా సాములు చేయమంటే
వదిన కావాలనా?
ఏమవుతుంది?
లే అక్కడ ముందు
ఇంకేం కావాలి నీకు?
అటు ముందు అటు
అందరూ వస్తారులే.
ఏమొద్దు. ఎంతమంది ఉన్నారు మీరు లోపల?
మా పెద్ద ఆయన
ఆహా.
ఒకదానివే ఉండవు.
మా పెద్ద ఆయన
ఇంకా ఎవరు?
అబద్ధం ఆడకు.
కానీ ఎవరు ఉంటే చెప్పు, లేకపోతే ఏముండవు కదా.
ఉంటే పిల్లంపు
ఏమేం బాధ పెట్టావు ఆ పాపకి? ఆ బిడ్డకి ఏమేం బాధలు పెట్టావు చెప్పు.
పెట్టిండు. ఏమేమి నొప్పులు కడుపులో తీసుకోవడము.
ఎవరేంది చేస్తాను ఇదే నువ్వే. అవన్నీ ఎట్లా పోతాయి? నువ్వు పోతే పోతాయా ఉంటాయా?
నేనే
చెప్పు. పోతాయి.
భయం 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 అంటున్నా. నీ మొగుడు సంగతి భయం లేదు.
ఎవరు చేస్తాను?
భయం ఏం ఏమి లేక
నేను చదువుకోగల పసిబిడ్డ కొంచెం గప్పులంజాముండా పోతావా ఉంటావా? మళ్ళీ ఎప్పటికి రావు కదా. కలిసాలు సాక్షిగా, అక్కగారు సాక్షిగా,
ఏమో అంత బాధ ఉంది పాపమా.
మల్లేశ్వర సాక్షిగా, బండయ్య సాక్షిగా, ఆకాశవాణి సాక్షిగా, ఎప్పటికీ నేను ఏడనే ఉండను స్వామి అంటావా, వస్తానంటావా? అది రావు కదా, ఎప్పటికి రావు
మళ్ళా మళ్ళా మా ఇంటికి మళ్ళీ ఏమనుకోగా తోటాలు
పిల్లంపు పిల్లంపుతావా రేపు పోవాలనాడికి?
చెప్పు. కానీ
పిల్లంపుతావా పోవాలనాడికి?
వాళ్ళు ఉంటారు. అక్కయ్య గారు
ఆన్నే వస్తుంది, ఇక్కడికి రా, వస్తుందా రాదా?
చెప్పు.
లేరు తన్న మీకు.
ఏం అంత బాధపడతాను పాపం బిడ్డ అమ్మా.
లోపల ఇంకో
మొగుడు ఉండాలి లేడా?
పిల్లంపుతావా?
ఇదేం చేసిందా మొగుడు చంపి తెగినాడు.
రప్పిస్తావా?
చెప్తాను, ఎంత వినపడుతుంది?
ఆయన వస్తుంది, ఆయన వస్తుంది లోపల ఆయమ.
రప్పిస్తావా?
ఏమన్నా ఇంకోటి ఇంకొకటి పెట్టుకోండి, మొగుడు చంపేసినాడేమో పాపం.
రప్పిస్తావా?
అవునా?
రప్పిస్తావా? ఏం పలకదు.
చెప్పించావా ఆయన కొడుక?
రప్పేయాలా యాభై రూపాయలు పట్టుకొని రావాలా
రప్పిస్తావా?
ఏ జనవరి చిట్టపడుతుందిలే.
రప్పిస్తావా పంపించాలనికి?
చెప్పు.
రప్పే
చుట్టుకోరా.
పోతుంది రాని ఆయన రాని, ఆయన మాట్లాడాలి ఇప్పుడు.
రప్పే రప్పే
ఎట్లా రావాలా?
ఓ రప్పే
పక్కన ఆయన రామను,
ఐదు
ఆయన రామను.
రప్పే ఓ పోయి రప్పే.
చెప్పు, ఎవరు నువ్వు? ఆడదానేమో మగవానివా? చెప్ప, నోరు లేదా పడతాయి అట్లు.
ఏ
ఏం పేరు నీ పేరు?
చెప్పుగా.
చెప్పు, ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? చూడు, కొట్టకదే దెబ్బ తినక తల్లి చెప్పాల ముండా.
పేరు లేదు, ఊరు లేదు.
ఏం పేరు నీ పేరు? ఎందుకు వచ్చినావు ఈ బిడ్డకు? ఏం కావాలి పాప? ఏం పేరు నీ పేరు? ఏమ్మా
ఏం పేరు?
మరి బాగా పెట్టుకో.
కానీ
ఏం పేరు?
ఎవరు నువ్వు? ఏం పేరు? ఏయ్, ఏం పేరు నీ పేరు? చెప్పు. చెప్పలే. యా ఊరు మీది? యా ఊరు? యా ఊరు మీది? ఏయ్, యా ఊరు? మూతరాయి.
ఏం మాట్లాడుకునే తెచ్చినారు
ఏం కావాలి ఈ బిడ్డ నీకు? ఈ బిడ్డ ఏం కావాలా?
లేరంటున్నా నీకు.
ఏం కావాలి ఈ బిడ్డ నీకు?
కూతురు
కూతురు
కూతురు రావాలంట, కూతురు మానవలే.
ఎవరు లేరు, నీ వాళ్ళు లేరు, మేమేనా జరుగుతుంది? మెట్టికాయ లంచా మీది ఇద్దరు ఇద్దరు అత్త కూడా ఏమే మా మీద పగ లంచా?
ఓ తీసు, కొట్టా కొట్టాకు.
ఏం చేసినాం మేము? మీ సొమ్ము ఏమైనా తిన్నామా మేము? ఏం తిన్నామా మేము? మిమ్మల్ని మంచిగా నిండుతా
ఏ వస్తాం, మా ఇష్టం.
మీ కోడలు చచ్చిపోతే మా ఇంట్లో
అను
కాదు, ఎందుకు వచ్చినారు?
పడేసుకొని
ఎందుకు వచ్చినారు మీరు? అత్త కోడలు పాప ఏమంత కష్టపెట్టినారు మీరు?
ఏం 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 భ్రమతో వచ్చినారని చెప్పు.
తిడతాను రాయమా? ఎవరు రాయమా? ఓ తిట్టేది ఎవరు రాయమా?
చూసి
ఏం కావాలి నీకు ఆయమ? చెల్లెలు.
చెల్లెలి
పేరు ఏం పేరు?
నీకు నీ మీ అక్క
ఆయన పేరు
అమ్మ ఏమని చనిపోయింది?
ఏమ్మా? ఏం పేరు ఆయన పేరు?
ఏమని చనిపోయింది?
ఏం పేరు? సుబ్బమ్మ.
ఏమని చనిపోయింది?
ఆవులో ఎవరున్నది?
ముసడు ఎవరు? ఆయన పేరు పేరా
ఆయన ఎవరు? ఆయన ఏం కావాలి నీకు? ఆ మగ మంచి ఏం కావాలి నీకు? ఏమ్మా?
తమ్ముడంట.
తమ్ముడు ఎవరు?
తమ్ముడు కాదు, నువ్వు అడుగుతాడు.
పెద్దక్క చెప్పమ్మా.
ఆయన భర్త ఏం కావాలి నీకు? బా ఆయన భర్త కానీ చెప్పు, ఏం కావాలి నీకు?
బావన్న అవుతాడు, మరిదన్న అవుతాడు, ఏదో ఒకటి.
ఏం
కాదు, ఇద్దరు అత్త కోడలు మాట్లాడుకొని ఇద్దరు దెంగపోతే ఉంటుందా? మా కొంప మీదనేనా? మీ మరుదులు లేరు, మీ తోడు కోడలు లేరు, నీ చెల్ల నీ కోడలు ఉంది మధ్యగా, నీ కొడుకు ఉన్నాడు,
అడుగు అడుగు
అలుగు అలుగుతాడు భూమి అలుగు
అడుగు
అదే నీ కొడుకు ఉన్నాడు, నీ కోడలు ఉంది,
భూమి అలుగు
అలుగు అలుగు అలుగు అలుగు
నీ కోడలు ఏమో ముగ్గురు పిల్లలు కానీ ఉండాలా?
అలుగు బాగా.
ఎవరన్నా వాళ్ళు లంచముండాలా మీరు?
అలుగు.
నా పిల్లలు గోడ అంటే గోడాడుతారు మీకు. ఏం చేసాం మేము? నా ఇంట్లో పని చేసుకునేది కాక నా సిగ్గు లేక లంచలారా మీరు? నీ తోడుకోడలు కానీ నీ బావ మరదలు కానీ ఎవరే కానీ రానిచ్చినారు?
ఏమని చెప్తుంది?
ఏమంత పగ మా మీద?
ఏమని చెప్తుంది? చనిపోయింది.
ఏమైంది చచ్చిపోయినావు నువ్వు? ఏమ్మా? ఏయ్, ఏమైంది చచ్చిపోయినావు?
ఏ అలుగు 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 భూమి అలుగుతాడు.
ఏమైంది చచ్చినావు?
చలి పెడుతుంది,
వాళ్ళు
గట్టి చెప్పు, ఏమైంది చచ్చినావు?
కావేరి వచ్చింది.
నీ మొగుడు ఊరుకునేదంగా ముగ్గురు ఏకమైన లంచలారా?
కామేలు అయ్యా, మసీదుకు రావద్దునా?
అమ్మ.
చదువుకోవాలన్నా వద్దని బిడ్డ చెప్పుకోలేని
చదువుకోవాలన్నా.
గోడ అంటే గోడాడుతున్నాయి మమ్మల్ని. ఈ సచ్చి నాటి మేము ఎలా పోతున్నాం? గల్ల వాళ్ళేమో బాగుండాలా?
అలుగు అలుగు ముందుకు సాగుతూ చేతులు.
అనుకో, చదువు చంపి అనుకో.
చలి పెడుతుంది అట్లే ఉండే
నీ మనవళ్ళను నీ మనవరాలను మేము దగ్గర తీసినందుకా? ఏం దగ్గర తీసినందుకు?
ఈ పెద్ద కనముడేసుకో
మొగుడు ఏమన్నా అంటాడా వాడు
పెద్ద ఒక పక్క సైడ్ మూడే, ఒక సైడ్ మూడే.
ఆయన నిమ్మకాయ కట్టుకో.
నిమ్మకాయ వద్దులే, నిమ్మకాయ వద్దులే, ఎందుకు ఉండాలి?
మెట్టుతూనే పోతామా ఇళ్ళ కాడికి వచ్చినానంటే
అమ్మే సుబ్రాయుడు కనుక్కో నిమ్మకాయ అవసరం లేదు.
మేము పాపం పుట్టామని ఎందుకు మాకు చుట్టుకుంటాయి?
బాబు పుణ్యం అంటే అన్నం పెట్టి దానికే
అంటే
పెడితే వచ్చాయా?
బాగా చూసుకుంటే వస్తాయా?
కొడుకులే కదా, కొత్త పిల్లలు
భయపడి భయపడి వచ్చింది బయటికి. ఎవరే కానీ పట్టించుకుని ఏ వాళ్ళను మరుదులు పిల్లలు కానీ అయ్యో పాపం అంటా నేను. దీని దీని కొడుకు తలకాయ పగల కొడితే నేను ఎత్తుకొని పోతా ఆసుపత్రికి. దీనికి సిగ్గులే లంచడానికి.
అందుకే వచ్చింది నువ్వు చూసేమో వచ్చింది.
ఇది మళ్ళీ నాకు పెద్దకంట
ఎవరు ఏమనుకుంటారు?
యా ఊరు మీద పెద్దక్క? బా యా ఊరు మర్చిపోయినానంటే ఆయన మా
చిన్నదాంతో తిట్టించుకొని సిగ్గు లేరంతన్నా.
అమ్మా
కానీ చెప్పు,
యా ఊరు చెప్పమ్మా, యా ఊరుమా?
అమ్మ అడుగుతాందాడా?
ఎంతమంది కొడుకులు నీకు? యా ఊరు?
ఊరండి చెప్పు.
ఊరు మీ భర్త ఏమో చనిపోయాడు?
ఉన్నాడా పోయాడా? ఉన్నాడా ఇప్పుడు నేను ముగ్గురు జాయింట్ జొతాయారా ఇట లేదా?
దొంగలులే.
ఉంటే చెప్పు. ఏనాడు నీ భర్త లేడా?
ఏడ పెట్టారు
ఇంట్లో ఏమేమి చేశారు ముగ్గురు కలిపి? అలోకం చేశారా డేటా ఏమన్నా ఇంట్లో? ఎన్ని సంవత్సరాలు మీరు ఉండి? అంతకుముందు
అంతమంది ఎవరుకున్నారు?
ఎవరుకున్నారు?
ఎవరికిన్నామ్మా?
ఎవరికి
నిన్ను అక్కనే నాకు సిగ్గుపోతుంది.
ఉండు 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 ఉండు. అంతకుముందు ఎవరుకున్నారు? ఎవరుకున్నారు? మీ చిన్న ఎలా నడిపించారు?
ఆ సమయంలో వినిపించినారా?
అడుగు, మీ చిన్న ఎలా నడిపించారు?
బాగుండాలా నీ కొడలు పిల్లలు బాగుండాలా. మేము పోతే నీ మనవళ్ళకంతా ఏలుకున్నామని నిండవా?
ఏమేమి కావాలి మీకు?
మమ్మల్ని తీసుకొని పోతే నీ మనవాళ్ళకు అంతకు పొలం అంతా తీసుకున్నామని నిండవా?
కాదు,
చెప్పాలి అంతే మేడం.
ఏమేం కావాలా నీకు? తినేది ఏం కావాలా? తినేది ఏమొద్దా?
మిఠాలు కాలం పాపం.
ఏమన్నా కావాలంటే చెప్పు.
గులాబ్ పూలు కావాలా?
గుడ్డలు ఏమన్నా కావాలన్నా, నీకేమన్నా కావాలా, చింది కావాలా?
గులాబ్
ఇష్టమని చెప్పు, ఏమి ఇష్టం చెప్పు.
ఆవుపేడ తెచ్చి
ఇద్దరున్నారు.
నువ్వు పోయి ఆయన పంపిస్తే ఆయన కూడా వేసుకోవాలా?
ఇంత దూరం ఎవరు పిల్లం పిల్ల పిల్లం పిల్ల నిన్ను.
ఇద్దరు ఉండారంట పాప. వచ్చింది
ఏం పేరు నీ పేరు? అవునైనా చెప్పు, ఏం పేరు నీ పేరు?
మిఠాయిలు ఇస్తాను ఉండు పాపం. దేనికి మిఠాయిలకు చూపించండి పాపం.
ఏడుపు పంపించేస్తారేమో అని.
ఉండవు కదా. ఏం పేరు నీ పేరు?
చిన్న బిడ్డ పాపం.
పసిబిడ్డకి ఎందుకు వచ్చినా? గబ్బులంజ ముండలారా, మీకే సిగ్గు మానవులే. పసిబిడ్డకి రావచ్చునా? ఏం పేరు నాయనా?
అత్తగోళ్ళు ఏకమైనాయి.
ఏ ఏం పేరు అమ్మా? ఏం పేరు?
ఏం చేసినా లంచముండలేరా మేము?
గట్టి చెప్పు ఆయన బుర్రలే.
ఉన్నాడు ఆయన ఫోన్
భాగ్యలక్ష్మి.
లంచాలు సచ్చినట్టే అంటే ఏమన్నా గోడ సచ్చినాడా?
ఏ
ఆ తగ్గించు.
నీకు కొరగా చెప్తే
కోనంత ఈడ్చి పడుతుంది లంజముండాలారా మేము వాళ్ళందరినీ.
ఇప్పుడే నీకు మిఠాయి కానీ
ఆడనే ఉండలేరు మీరు.
ఆ?
చిన్నక్క చిన్నక్క ఏ పడవేదన ఉన్నదే.
మిఠాయి కానీ తెచ్చి పెట్టండి పాపమా.
మిఠాయి
ఖచ్చితంగా బాగుపడాలా, మీరు చదువుకోవాలా, బిడ్డ బాగా చదువులో రావాలా, బాగుంటుంది కదా, నోటితో చెప్పు.
చంపినాడు పోకలా దాని మొగుడు ఏం చంపినాడు బాగుండొచ్చు, దాని పిల్లలు బాగుండొచ్చు,
పట్టుకోండి పట్టుకోండి.
నలిగిపోతుంది.
బిడ్డ పసిబిడ్డ కానీ
అందుకోసం ముడేసి ఈసారి
ఎక్కువసేపు పెడితే నలిపేస్తుంది. దానికే ఉంటుంది.
అంతా బాగుంటది.
ఇన్ని రోజులు ఉంది, ఒక గంట సేపు ఏముందిలే. ఇన్ని రోజులు ఉండింది.
నైట్ అంతా నిద్రపోదాకా
ఉండిందే ఇండోర్ లేని కథ వేరే.
నైట్ అంతా నిద్రలే, భయం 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 వచ్చే వచ్చే వచ్చా.
ఇప్పుడు వచ్చి కిందికి వచ్చి దానికి ఏం కావాలంటే చేస్తుంది కాబట్టి కరెక్టా?
వచ్చి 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 అంటుంది
ఆ ఒక లంచం అయితే ఓరు పట్టచ్చు, రెండు
అది
పసిబిడ్డ.
లంచాలతో ఏడ ఓరు పట్టి.
ఏం చిన్న బిడ్డనా, ఎంత ఉంది సన్న ఏళ్ళు ఎంత ఉంది చూడు
అత్త కొడల వాళ్ళు పీల్చే అంటారా?
ఒక లంచం ఒక నొప్పులు, ఒక లంచం ఒక నొప్పులు.
అట్ట అట్ట ఒక పక్క కోడలు ఇద్దరు సంపాదిస్తారు.
ఇప్పుడు పక్క ఎడం పక్క ఎంత వయసు బిడ్డకి పాపమా?
చూడు, అంత పసిబిడ్డ
రెండు నెలల నుంచేనా?
రెండు నెలలు అయిందంటే వచ్చి
రెండు రెండు నెలల నుంచి చూడు.
దీనిలో సిగ్గు లేక చెప్పడమే చేసు.
పోతావు ఉంటావమ్మా.
పోవడానికి ఇష్టం లేక
అక్కగారు సచ్చిగా, కలిసారు
పోతే అట్ట ఏడుపు.
మేము ఏమనుకునే దాని కొడుకు అయితే గుచ్చి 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 పెడుతుంది
సచ్చిగా,
పట్టుకున్నారు కదా, చేతికి వచ్చినారు కదా
దండేశ్వర సాక్షిగా,
లంచం అయితే లంచ
అందుకు.
పండగ సాక్షిగా, భూదేవి సాక్షిగా,
ఇంట్లోకి వచ్చే గుచ్చి గుచ్చి తిందురని
అంటే ఈ పాప పెద్దది
ఆకాశవాణి సాక్షిగా,
ఆ
మీ కూతురు పెడుతుంది,
సూర్య చంద్రాదులు
ఈ పిల్ల
కూతురు కదా?
సాక్షిగా
పెడుతుంది గుచ్చి గుచ్చి.
అంటే ఈ అమ్మ కూతురికి
ఎప్పటికి రాను స్వామి,
ఆ కొడుకు
కొడుకు
కొడుక్కి.
రావు కదా, వస్తావా మళ్ళా ఎప్పుడన్నా?
ఏం ఏ ఊర్లోకి వచ్చినప్పుడు అటు అటు పెడతా ఏమా ఏమా
తిరుపతి పోయి ప్రసాదం తీసుకొచ్చినాం.
పాప ప్రాణం ఉంటే రాకూడదు. మా polathala కొండ ఇది, ఎక్కడనే కానీ నువ్వు రాకూడదు ముండా. మా కోనంటే నీకు తెలుదా? తెలుసునా లేదా? అమ్మ చెప్పలే గంగమ్మ, కొట్లే నిన్ను, కొట్లే కదా ఇడుచుకొచ్చింది, కొట్లేదా నిన్ను? చెప్పినా లేదా? పసిబిడ్డ.
ఏం చదువుతుంది పాప? ఏం చదువుతుంది? ఇంటరా?
వాటి చూసింది అంతే. అమ్మా నల్ల ఊరుతున్నారు.
స్వామి శరణమయ్య.
సచ్చినాక కూడా కొరత లేదు మాకు.
అరుచుకుని
వాళ్ళకు అన్నదమ్ములు ఐదు మంది అయితే వాళ్ళకు తలా ఎకరన్నర రెండు ఎకరాల భూమి. నాకేం లేదు,
ఓ.
అని చెప్తాను.
నాకేం లేకుండా.